చాలామంది మనల్ని అడుగుతుంటారు, మీ చర్చికి వచ్చి మేము కేక్ తింటాం, ప్రసాదం తింటాం, మీరెందుకు మా ప్రస మీరెందుకు మా ప్రసాదం తినరు అని అడుగుతారు. మీ చర్చికి వచ్చి మేము కేకులు తింటాం, మీరు పెట్టే బిర్యానీ తింటాము, మీరు మా దగ్గరకు వచ్చి మా ప్రసాదం ఎందుకు తినరు అంటారు. మనం ఏం చెప్తాం తెలుసా? డైరెక్ట్ మా అయ్యగారు తినొద్దు అన్నాడు, మా బైబిల్లో ఉంది తినొద్దని, నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను అందుకే తినను. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకి ఎవరి మీద కోపం వస్తుంది? ఫస్ట్ అయ్యగారి మీద కోపం, సెకండ్ దేవుని మీద కోపం, మూడోది బైబిల్ మీద కోపం. అది కాదు అసలు జవాబు. నువ్వు చెప్పింది నిజమే, సత్యమే, కానీ చెప్పే విధానం అది కాదు. అదే చెప్తున్నాను, చెప్పే సత్యము కూడా అర్థమయ్యేటట్లు చెప్పాలి. ముఖం మీద చెప్పడం సత్యం కాదు, హృదయంలో విత్తనం నాటడమే సత్యం చెప్పించడు చెప్పడం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు యూదుల్లాగా ప్రవర్తిస్తున్నాం మనం? ముఖం మీద చెప్పడం, ఉన్నది ఉన్నట్టు చెప్పడం, వాడు ఏమన్నా పర్లేదు నేను అలాగే చెప్తాను, ఇదంతా కూడా పనికి మాలిన రోషం. ఇది ఆత్మలను రక్షించదు, మన ఆత్మలను పోగొడుతుంది, అనేక ఆత్మలను పోగొడుతుంది, అనేక మంది సేవకులను చంపేస్తుంది. ఎప్పుడైతే ఆ విశ్వాసి ఆ మాట చెప్పిందో అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు కొందరు పూజారులు కలిసి దారా సింగ్ అనే వ్యక్తిని మాట్లాడారు. బాబు పలానా వాడు ఇలా చేస్తున్నాడు, ఇలాగైతే మన ధర్మం పాడైపోతుంది, నువ్వు ఏదోటి చెయ్యాలి. పదిహేను మందిని వాడు మాట్లాడుకుని రౌడీలను పదిహేను రోజులు పైబడి గ్రౌండ్ వరకు చేస్తే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈ రాత్రి ఆ సేవకుడు జీప్లో పడుకున్నాడు అని. వెంటనే పెట్రోల్ క్యాన్స్ తీసుకొని వెళ్ళి దాన్ని పూర్తిగా కాల్చేశారు. సజీవంగా సేవకుడు తన ఇద్దరు పిల్లలు చనిపోయారు. సేవకుడు అంటండి ఆ అగ్ని విపరీతంగా లేచినప్పుడు లేచి ఆ అద్దాలు పగలగొట్టి పిల్లల్ని బయటికి విసిరేశాడంట. కానీ మరలా వాళ్ళు లోపలికి విసిరేశారంట. పిల్లల మీద కూడా కనికరం లేనంత కోపం వచ్చింది. కారణం ఏంటో తెలుసా? మన నోరు బాగోలేదు. ఒక విశ్వాసి ఎలా సమాధానం చెప్పాలో తెలియకపోతే దేవునికి అవమానం కలుగుతుంది. అందుకే అన్నాడు, మిమ్ముల్ని బట్టి నా నామం అన్యజనులలో దూషింపబడుతుంది. అన్యజనులు మనల్ని మతం మార్పిడిగా అనడానికి కారణం సాతాను కాదండోయ్, మనం మనం ఈ నాలుగుతో కొంచెం చిచ్చు పెడతాం, వాడు ఊపి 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 దాన్ని పెద్దగా చేస్తాడు, వ్యాపింపజేస్తాడు. ఈ నాలుగుతోనే మనం అధిక నీతిని మాట్లాడతాం. నన్ను అడిగారు అలాగే, మీరు ప్రసాదం ఎందుకు తినరు అని. కర్ణాటకలో నేను సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు బిజ్జల్వాడి అనే ఒక ఊరికి వెళ్ళాను. అక్కడ సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు నా కాలర్ పట్టుకున్నారు. అప్పుడు అడిగారు, నువ్వు నిజంగా ఈ దేశాన్ని ప్రేమిస్తే, నిజంగా నువ్వు మమ్మల్ని గౌరవిస్తే ఏది ప్రసాదం తిను అని అడిగాడు అతను. గుడి దగ్గరికి తీసుకెళ్ళి ఒక పెద్ద ఆయన అన్నాడు, బాబు నిజంగా నువ్వు మమ్మల్ని గౌరవించి ప్రేమించేవాడవైతే ఈ ప్రసాదం తిను అని. అప్పుడు నేను ఒక మాట అడిగాను, సార్ మీకోసం విషం తినమన్నా తింటాను, కానీ నాకు సమాధానం కావాలి. నేను చెప్పేది కరెక్ట్ అయినప్పుడు మీరు నాకు జవాబు చెప్పలేకపోతే నా చేతిలో పెట్టిన దాన్ని మీరే తీసేసుకోవాలి. మీరు జవాబు చెప్పగలిగితే అప్పుడు నేను ఈ విషయాన్ని తింటాను అన్నాను. వాళ్ళకి అర్థం కాలేదు నేనేం మాట్లాడాను. సరే అన్నాడు, చెప్పండి బ్రదర్ అన్నాడు. చెప్పు బాబు అని అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, మీ మతంలోనే అయ్యప్ప మాలలని భవానీ మాలలని వేసుకుని అన్నదమ్ములు నలభై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు చేస్తారు కదా, చాలా భక్తిగా నిష్టగా ఉంటారు కదా వాళ్ళు.
మీరు వాళ్ళని మీ గుడికి తీసుకెళ్ళి అక్కడ బలిగా అర్పించిన మాంసాన్ని తీసి వండి వారి ముందు పెడితే తింటారా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? తినరు బాబు అన్నాడు. ఎందుకు, మతం మారారా అని అడిగాను. లేదు అన్నాడు. కులం మారారా అన్నాడు. లేదు అన్నాడు. సాంప్రదాయాలు మార్చుకున్నారా అంటే లేదు అన్నారు. మరి ఎందుకు తినరు? నిష్టలో ఉన్నారు, దీక్షలో ఉన్నారు. ఈ టైంలో వారు తినకూడదు, మేము పెట్టకూడదు. పెడితే పెట్టినందుకు మాకు శాపం, తిన్నందుకు వారి దీక్ష పాడైపోతుంది, మేము పెట్టం అన్నాడు ఆయన. మా పెద్దలు మాకు అలా దీక్షలు పాడవడం నేర్పించలేదన్నాడు. అప్పుడు నేనేమన్నాను తెలుసా? అయితే బాప్తిస్మం ద్వారా మేము జీవితకాలం దీక్షలో ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాప్తిస్మం ద్వారా దే జీవితకాలం మేము నిష్టలో ఉన్నాం. మేము ఆ ఒక్కటే తినలేము. ఒక రూపం ముందు పెట్టింది, ఒక విగ్రహం ముందు పెట్టింది మేము తినలేం. మీ ఇంటికి పిలిచి కారంతో పెట్టిన మేము తింటాం. మీ ఇంటికి పిలిచి మీరు ఉత్తి నీళ్లు పోసిచ్చిన మేము తింటాం. ఎందుకంటే మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. మా నిష్టను పాడవు కాకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది. మీ పెద్దలు నేర్పించారు కదా నిష్ట పాడు చేయకూడదని. నిష్ట పాడు చేస్తే శాపం అన్నారు కదా. అంటే ఆ పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? ఏంటి బాబు, బాప్తిస్మం అనేది నిష్టకు సంబంధించిందా, దీక్షకు సంబంధించిందా? మా కోడల్ని అడిగానండి నేను ఒకసారి, వాళ్ళ కోడలు చెప్పిందంట, ఏమ్మా ప్రసాదం ఎందుకు తినావంటే మా అయ్యగారు చెప్పాడు తినొద్దని. ఆ మాట చెప్పినప్పటి నుంచి అంటండి ఆయనకు ఆ ఊర్లో అయ్యగారు అంటే అసలు పడదంట. వాళ్ళ వీధికి సువార్తి కూడా వచ్చినా రానివ్వడంట. నలభై కుటుంబాలు ఉంటాయి ఆ వీధిలో. నలభై కుటుంబాలకు సువార్త అందకుండా పోతుంది. ఎందుకో తెలుసా? జవాబు చెప్పడం రాకపోతే తప్పకుండా సాతానుకు సహాయం జరుగుతుంది. మీరు చెప్పండి, అయ్యగారు చెప్పినందుకు తినట్లేదని చెబితే వాళ్ళకి అర్థమవుతుందా? అసలు మనం ఎందుకు తినట్లేదో వారికి అర్థమయ్యేటట్లు చెబితే వారికి అర్థమవుతుందా? అప్పుడు వెంటనే ఆయన ఏమన్నాడు తెలుసా? క్షమించండి బాబు, ఇది దీక్ష అని మాకు తెలియదు అని చెప్పి, దాదాపుగా మధ్య మధ్యాహ్నం రెండు అవుతుంది, నేను ఆ ఊరికి నడుచుకుంటూ వెళ్ళాను సువార్త చేయడానికి. పన్నెండు సంవత్సరాల క్రితం జరిగింది ఇది. ఆయనే తన ఇంటికి తీసుకెళ్ళి వేడి వేడి అన్నం పచ్చడితో నాకు పెట్టాడు ఆ రోజు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా కాలర్ పట్టుకున్నవాడు నా మాటలు అర్థం చేసుకున్నాడు. నోరు మంచిదైతే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో తెలుసా? రోషంగా మాట్లాడి తప్పు చేస్తున్నాను. నేను మరలా చెప్తున్నాను, నువ్వు చెప్పేది సత్యమే కావచ్చు. ఆ సత్యము వలన ఎదుటివాడు గాయపడి దేవుణ్ణి ద్వేషించేటట్లు మారే అవకాశం ఉంటే దాన్ని నువ్వు అర్థమయ్యే కోణంలో చెప్పు, వాడు ఆలోచించేటట్లు చెప్పు. ఏమేన్? ఆ మిషన్ సమన్వయతనే నేను ప్రారంభించాను. చాలామంది అంటుంటారు, సార్ ఏంది సార్ మీరు అలాగన్నారు, డైరెక్ట్గా చెప్పేయండి అంటారు. ఆత్మల పట్ల భారం ఉంటే కదా ఆ మాట అనడానికి, ఆత్మల్ని రక్షించాలని తపనుంటే కదా. పౌలు మాట అన్నాడు రోమపత్రిక తొమ్మిదో అధ్యాయంలో, అవసరమైతే దేహ సంబంధులైన నా సహోదరులను కాపాడుకోవడానికి క్రీస్తు నుంచి వెడలి నేను శాపగ్రస్తున్నైనా అవుతానన్నాడు. ఎందుకంటే ఆత్మల సాంపాద్యత అంత ముఖ్యం. నేను నాశనమైనా పర్లేదు కానీ ఆత్మలు రక్షించబడాలన్నాడు పౌలు భక్తుడు. అయితే మీకు ఒక్కటి చెబుతున్నాను, వాక్యాన్ని దాటకండి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. ఈ రెండు జాగ్రత్తగా కాపాడుకుంటూ మీరు చేసే ప్రతిది దైవ చిత్తం అవుతుంది. ఆమేన్. వాక్యాన్ని దేవదాటకండి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. Praise the Lord.